బ్రాహ్మణ బాలుడు పశువుతో నిలబడి ఉన్నాడు. అతడే వేషం వేసుకున్న గణపతి. రావణుడు నదీ స్నానానికి వెళ్లే ముందు బాలుడికి ఆత్మలింగాన్ని అప్పగించాడు. నేనొచ్చే వరకు దీన్ని పట్టుకో, రాకపోతే నేలపై పెట్టు అని అన్నాడు. బాలుడేమో అమాయకంగా తల ఊపి, మూడుసార్లు పిలిచినా రాకపోతే నేలపై పెడతాను అని ఒప్పుకున్నాడు. రావణుడు స్నానంలో నిమగ్నమై ఉండగా బాలుడు మూడుసార్లు పిలిచాడు. సమాధానం రాలేదు. అప్పుడే ఆ బాలుడు ఆత్మలింగాన్ని నేలపై ఉంచాడు. అదే క్షణం భూగర్భం నుంచి బంగారు కాంతి విరపూసింది. దివ్యశక్తి వేరులా వ్యాపించి ఆత్మలింగాన్ని భూమిలో శాశ్వతంగా బిగించి వేసింది.